ప్రేక్షకులకు నమస్కారం. ఈనాటి దినఫలాల కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈనాటి కార్యక్రమాన్ని కూడా యథావిధిగా పంచాంగ శ్రవణంతో ప్రారంభం చేద్దాం. ఆ తర్వాత నవగ్రహ సంచారాన్ని ఆధారంగా చేసుకుని ద్వాదశ రాసుల వారికి ఈరోజు గ్రహస్థితి ఏ విధంగా ఉంటుంది, ఎటువంటి పరిహారాలు వారు పాటించని తెలుసుకుంటూ, అదేవిధంగా కార్యక్రమం చివరిలో ఈ శుక్రవారం రోజు ఎవరైతే మన ప్రేక్షకులు నూతనంగా ఏదైనా ఒక పని ప్రారంభం చేసి అందులో విజయం సాధించాలి అని చెప్పి కోరుకుంటున్నారో అటువంటి వారు ఏ భగవంతుని ప్రత్యేకంగా పూజించాలి అన్న అంశాలు తెలుసుకుందాం. కార్యక్రమాన్ని యథావిధిగా పంచాంగంతో ప్రారంభం చేద్దాం. పంచాంగం శుక్రవారం ఇరవై ఏడవ తారీఖు జూన్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, తిథి శుద్ధ విధియ పగలు ఒక గంట ఇరవై రెండు నిమిషాల వరకు, తదుపరి తదియ. నక్షత్రం పునర్వసు పగలు తొమ్మిది గంటల నలభై ఏడు నిమిషాల వరకు, తదుపరి పుష్యమి. వర్జ్యం సాయంకాలం ఐదు గంటల నలభై ఒక్క నిమిషం నుంచి ఏడు గంటల పదహారు నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఏడు నిమిషాల నుంచి ఎనిమిది గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు, తదుపరి దుర్ముహూర్తం పగలు పన్నెండు గంటల ఇరవై ఆరు నిమిషాల నుంచి ఒక గంట పద్దెనిమిది నిమిషాల వరకు, రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి పన్నెండు గంటల వరకు, యమగంట పగలు మూడు గంటల నుంచి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. ఇక ఈరోజు శుభ సమయాల విషయానికి వస్తే పగలు ఒక గంట నలభై నిమిషాల నుంచి రెండు గంటల యాభై మూడు నిమిషాల మధ్య క్రయ విక్రయాలు, అగ్రిమెంట్లు, రిజిస్ట్రేషన్లు, ఆర్థిక లావాదేవీలు ఇటువంటి సాధారణ కార్యక్రమాలకు అనుకూలంగా ఉంది. ఇక ఈరోజు విశేషత పూరి జగన్నాథ స్వామి వారి యొక్క రథోత్సవాన్ని అంగరంగ వైభవంగా జరుపుతారు అని చెప్పవచ్చు. ఇక ఈరోజు మనం ఎటువంటి పనులు చేయవచ్చు, ఎటువంటి పనులు చేయకూడదు అన్న అంశం తెలుసుకుందాం. ఈరోజు శుక్రవారం. ప్రధానంగా కూడా జాతకంలో శుక్రగ్రహ దోషం ఎవరికైతే బాగా అధికంగా ఉందో అటువంటి వారు శుక్రగ్రహ దోష నివారణ కోసం ప్రత్యేకంగా పూజాది కార్యక్రమాలు చేయడం చేయించడం చాలా మంచిది. ముఖ్యంగా స్త్రీలకు ఎవరికైతే గైనిక్ ఇష్యూస్ ఉన్నాయో అటువంటి వారు వైద్య పరీక్షలు చేయించుకోవడం, ట్రీట్మెంట్ లాంటివి తీసుకోవడం చాలా మంచిది. వైవాహిక జీవితంలో ఏదైనా కూడా సమస్యలు, గొడవలు ఉంటే ఈరోజు ఏమాత్రం కూడా వాటిని సరిదిద్దే ప్రయత్నం కానీ లేదా ఆర్గ్యుమెంట్స్ చేయడం కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకూడదు. సాధ్యమైనంత వరకు కూడా వైవాహిక జీవితంలో సమస్యలున్న దంపతులు ఇది కాస్త మౌనంగా ఉండడం, కాస్త ఓర్పు వహించడమే చాలా మంచిది అని చెప్పవచ్చు. తిథి ప్రకారం వస్తే కొన్ని సందర్భాల్లో మనకి ఏదైనా కొన్ని పనులు పూర్తవ్వాలంటే మనకున్న పరపదనాన్ని ఉపయోగించుకోవాల్సి వస్తుంది, లేదా మనకున్నటువంటి అధికారాన్ని ఉపయోగించుకొని పూర్తి చేయాల్సి వస్తుంది. అటువంటి పనులకు ఈరోజు అనుకూలంగా ఉంది. ఇక నక్షత్ర ప్రకారం వస్తే కుటుంబానికి సంబంధించినది కానీ లేదా మనం చేస్తున్న వృత్తికి సంబంధించి కానీ ఏదైనా కూడా ఒక పని చేయాలి, ఒక నిర్ణయం తీసుకోవాలని చెప్పి అనుకుంటే అటువంటి వాటికి చాలా మంచిది. అటువంటివి ఆచరించే ప్రయత్నం చేయడం కూడా చాలా మంచిది అని చెప్పవచ్చు. ఇక ఇప్పుడు నవగ్రహ సంచారాన్ని అనుసరించి ద్వాదశ రాశుల వారి యొక్క దినఫలాలు, వారు పాటించాల్సిన పరిహారాలు తెలుసుకుందాం. మొట్టమొదటిగా మేషరాశి.
మేషరాశి వారికి ఈరోజు బంధుమిత్రులతో గొడవలు ఏర్పడే అవకాశం అధికంగా ఉంది. శ్రమ పడ్డా కూడా ఫలితం పెద్దగా ఈరోజు ఈ రాశి వారికి కనిపించదు. శారీరక రుగ్మతలు కూడా వేధిస్తాయి. ఆలోచనలు ఏమాత్రం కూడా స్థిరంగా ఉండవు. ఇంట బయట సమస్యలు బాగా కూడా అధికమవుతాయి. ప్రయాణాలు కూడా ఆకస్మికంగా చేయాల్సి వస్తుంది. వ్యాపారం గలవారు నూతన నిర్ణయాలు తీసుకున్నప్పుడు కాస్త నిదానంగా వ్యవహరించడం మంచిది. ఉద్యోగస్తులకు ఉద్యోగ జీవితంలో ఆకస్మిక మార్పులు చేర్పులు ఉండవచ్చు. రాజకీయ రంగం వారికి నూతన సమస్యలు ఎదురవుతాయి. విద్యార్థులు ఈరోజు కాస్త అసంతృప్తిగానే గడుపుతారు. మహిళలను కూడా కుటుంబ సమస్యలు బాగా వేధిస్తాయి అని చెప్పవచ్చు. ముఖ్యంగా ఈరోజు ఈ రాశి వారు నూతన నిర్ణయాలు ఏవి కూడా అమలు చేయకపోవడమే మంచిది. ఈ రాశి వారికి కలిసి వచ్చే రంగులు ఎరుపు రంగు, కాఫీ రంగు, ధరించుకున్న రంగు నలుపు రంగు. పరిహార విషయానికి వస్తే దక్షిణామూర్తి స్వామివారి యొక్క ఆరాధన చాలా మంచిది. తదుపరి వృషభరాశి. దూర ప్రాంతాల నుంచి ఈరోజు ఈ రాశి వారు శుభవార్తలు అందుకుంటారు. ఆర్థిక పరిస్థితి గతం కంటే కూడా ఈరోజు వీరికి మెరుగ్గా ఉంటుంది. అందరిలో కూడా చక్కటి గుర్తింపు లభిస్తుంది. పనులన్నీ కూడా అనుకున్న సమయానికి అనుకున్న విధంగా పూర్తి చేస్తారు. వ్యాపారకుల వారికి మంచి లాభాలు చేతికంతాయి. ఉద్యోగస్తులు ఎవరైతే ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్నారో, ప్రయత్నిస్తున్నారో అటువంటి వారి కోరిక కొలిక్కి వస్తుంది. విద్యార్థులు ఈరోజు నూతన ఉత్సాహంతో ముందుకు సాగుతారు. మహిళలు కూడా ఈరోజు శుభవార్తలు అధికంగా అందుకుంటారు అని చెప్పవచ్చు. ముఖ్యంగా ఈరోజు వృషభ రాశి వారు వాహనం నడిపేటప్పుడు కాస్త నెమ్మదిగా నడపడం చాలా మంచిది. ఈ రాశి వారి యొక్క అదృష్ట రంగులు ఆకుపచ్చ రంగు, గోధుమ రంగు, ధరించుకున్న రంగు బంగారు రంగు. పరిహార విషయానికి వస్తే శివారాధన ఎంత ఎక్కువగా చేస్తే అంత మంచిది. తదుపరి మిథున రాశి. రాబడి ఆశించినంతగా ఈరోజు ఈ రాశి వారికి ఉండదు. స్నేహితులతో అకారణంగా కలహాలు కూడా ఏర్పడే అవకాశం ఉంది. ఆలోచనలు కూడా ఈరోజు వీరికి స్థిరంగా ఉండవు. భూ సంబంధిత వివాదాలు కూడా నెలకొనే అవకాశం ఉంది కాబట్టి భూములు క్రయ విక్రయాలు చేసేటప్పుడు ఎంత జాగ్రత్త వస్తే అంత మంచిది. శ్రమ పడ్డా ఆశించిన ఫలితం రాకపోవడం వల్ల నిరుత్సాహానికి లోనవుతారు. వ్యాపారస్తులకు ఈరోజు వ్యాపార లావాదేవీలు కాస్త నిరాశ కలిగిస్తాయి. ఉద్యోగస్తులకు స్థాన చలన సూచనలు, విద్యార్థులకు అందిన అవకాశాలు చేజారడం వల్ల నిరాశ కలుగుతుంది. మహిళలకు ఆరోగ్య భంగం, ఔషధ సేవనం తప్పకపోవచ్చు. మొత్తం మీద ఈరోజు ఈ రాశి వారికి గ్రహస్థితి అనుకూలంగా లేదు. సాధ్యమంతలు కూడా నూతన నిర్ణయాలకు శ్రీకారం చుట్టకపోవడమే మంచిది. ఈ రాశి వారి యొక్క అదృష్ట రంగులు ఎరుపు రంగు, పసుపు రంగు, ధరించుకున్న రంగు ఆకుపచ్చ. పరిహార విషయానికి వస్తే గణపతి యొక్క ఆరాధన చాలా మంచిది. తదుపరి కర్కాటక రాశి. నూతన పనులు చేపడతారు. ఆర్థిక పరిస్థితి మరింత మెరుగ్గా ఉంటుంది. స్నేహితులతో సఖ్యత కూడా నెలకొంటుంది. నిరుద్యోగులు ఎవరైతే పోటీ పరీక్షలకు హాజరవుతారో అటువంటి వారు ఈరోజు ఈ రాశి వారు విజయాలు సాధించే అవకాశం అధికంగా ఉంది.
ఆలయాలు కూడా సందర్శిస్తారు. వ్యాపార వారికి ఈరోజు వ్యాపార లావాదేవీలు సంతృప్తికరంగా సాగుతాయి. ఉద్యోగస్తులకు ఉన్నత హోదాలు లభిస్తాయి. రాజకీయ రంగం వారికి కూడా చక్కగా కలిసి వస్తుంది. విద్యార్థులు ఎవరైతే సాంకేతిక విద్యలో ప్రవేశం కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వారి కోరిక నెరవేరుతుంది. మహిళలేమో శుభవార్తలు అధికంగా అందుకుంటారు అని చెప్పవచ్చు. ముఖ్యంగా కర్కాటక రాశి వారు ఎవరైతే ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారు వైద్య పరీక్షలు చేయించుకోవడం ఈరోజు మంచిది. ఈ రాశి వారికి కలిసి వచ్చే రంగులు ఆకుపచ్చ రంగు, పసుపు రంగు, ధరించుకున్న రంగు గులాబీ రంగు. పరిహార విషయానికి వస్తే ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన చాలా మంచిది. తదుపరి సింహరాశి. రాబడి బాగా కూడా తగ్గుతుంది. దీనివల్ల అంటే ఆదాయం తగ్గడం వల్ల కాస్త నిరాశ చెందుతారు. ఉద్యోగ ప్రయత్నాలు ఏమాత్రం కూడా ముందుకు సాగవు. బంధువులతో వైరం కూడా ఏర్పడే అవకాశం ఉంది. శారీరక రుగ్మతలు అధికమవుతాయి. వ్యాపారకుల వారికి ఈరోజు వ్యాపార లావాదేవీలు మందకొడిగా సాగుతాయి. ఉద్యోగస్తులకేమో నిరుత్సాహం బాగా అధికమవుతుంది. విద్యార్థులకు కూడా అవకాశాలు అన్నేటంది తప్పిపోతాయి. మహిళలకు ఈరోజు కాస్త ఆందోళనకరంగా గడుస్తుంది అని చెప్పవచ్చు. ముఖ్యంగా ఈ సింహరాశి వారు ఈరోజు తొందరపాటు మాటలకు దూరంగా ఉండటం మంచిది. ఈ రాశి వారికి కలిసి వచ్చే రంగులు గోధుమ రంగు, తెలుపు రంగు, ధరించుకునే రంగు బంగారు రంగు. పరిహార విషయానికి వస్తే ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పఠించడం చాలా మంచిది. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. నిరుద్యోగులు ఎవరైతే పోటీ పరీక్షలకు హాజరవుతారో అక్కడ వారు విజయాలు సాధిస్తారు. అందరిలో కూడా తమ ప్రత్యేకత నిలబెట్టుకుంటారు. స్థిరాస్తి వివాదాలు ఏమైనా ఉంటే కొద్దిగా కూర్చొని మాట్లాడుకుంటే తీరే అవకాశం ఉంది. వ్యాపారకుల వారేమో వ్యాపార విస్తరణ ప్రయత్నాలు ముమ్మరం చేస్తారు. ఉద్యోగస్తులు కోరుకున్నటువంటి పోస్టు దక్కడం వల్ల సంతోషంగా గడుపుతారు. విద్యార్థులు కూడా నూతన ఉత్సాహంతో ముందుకు సాగుతారు. మహిళలు శుభకార్యాల్లో చురుగ్గా పాల్గొంటారు అని చెప్పవచ్చు. ముఖ్యంగా కన్యరాశి వారికి ఎవరికైతే జీవిత భాగస్వామితో తగులున్నాయో అటువంటి వారు కాస్త కూర్చుని మాట్లాడుకోవడం మంచిది అని చెప్పవచ్చు. ఈ రాశి వారికి కలిసి వచ్చే రంగులు పసుపు రంగు, కాఫీ రంగు, ధరించుకునే రంగు నలుపు రంగు. పరిహార విషయానికి వస్తే లక్ష్మీ అమ్మవారి యొక్క ఆరాధన చాలా మంచిది. తదుపరి తులారాశి. తులారాశి వారికి ఈరోజు ఆర్థిక విషయాలు చాలా వరకు కూడా సంతృప్తినిస్తాయి. ఆలోచనలన్నీ కూడా కార్యరూపం దాలుస్తాయి. పుణ్యక్షేత్రాలు సందర్శించాలన్న కోరిక అధికమవుతుంది. పెద్దల సలహాలు స్వీకరించి కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు. నూతన వ్యక్తులతో పరిచయాలు కూడా ఏర్పడతాయి. వ్యాపారకుల వారు వ్యాపార విస్తరణ ప్రయత్నాలను ముమ్మరం చేస్తారు. ఉద్యోగస్తులైతే పదోన్నతుల కోసం ప్రయత్నం చేస్తారో వారి కోరిక కొలిక్కి వచ్చే అవకాశం ఉంది. విద్యార్థులు కూడా మంచి విజయాలు సాధించడం వల్ల ఉత్సాహంగా ముందుకు సాగుతారు. మహిళలు మాటకు ఇంటా బయట ఎదురు చెప్పేవారు ఉండరు అని ఈరోజు చెప్పవచ్చు. ముఖ్యంగా తులారాశి వారు ఎవరైతే నూతన పెట్టుబడులకు సంబంధించి నిర్ణయాలు తీసుకోలేక ఇబ్బంది పడతారో అటువంటి వారు ఆ నిర్ణయాలు తీసుకోవడం మంచిది. ఈ రాశి వారికి కలిసి వచ్చే రంగులు గోధుమ రంగు, గులాబీ రంగు, ధరించుకున్న రంగు పసుపు రంగు. పరిహార విషయానికి వస్తే శివారాధన చేయడం మంచిది. తదుపరి వృశ్చిక రాశి.
ప్రతి పనిలో కూడా వృశ్చిక రాశి వారికి వ్యయ ప్రయాసాలు ఉంటాయి. ముఖ్యమైన పనులు వాయిదా వేస్తారు. ఆర్థిక పరిస్థితి కూడా మందగిస్తుంది. ఆరోగ్య సమస్యలు కూడా అధికమవుతాయి. ఇంటా బయట ఏదో ఒక రకమైన సమస్య ఈరోజు ఈ రాశి వారిని వెంటాడుతూ ఉంటుంది. వ్యాపారకుల వరకేమో ఈరోజు లావాదేవీలు ఆశించినంతగా సాగకపోవడం వల్ల ఆశించిన లాభాలు చేతికందవు. దీనివల్ల వ్యాపారస్తులు కాస్త నిరాశ చెందుతారు. ఉద్యోగస్తులేమో అదనపు బాధ్యతలు స్వీకరించాల్సి వస్తుంది. విద్యార్థులకు కూడా ఈరోజు నిరాశగానే గడుస్తుంది. మహిళలకు కుటుంబ సభ్యులతో తగాదాలు నెలకొంటాయి అని చెప్పవచ్చు. మొత్తం మీద ఈరోజు వృశ్చిక రాశి వారు సాధ్యమైనంత కూడా ఎదుటి వ్యక్తులతోటి గొడవ పడకుండా ప్రశాంతంగా గడిపే ప్రయత్నం చేయడమే మంచిది. ఈ రాశి వారికి కలిసి వచ్చే రంగులు తెలుపు రంగు, గోధుమ రంగు, ధరించుకున్న రంగు ఆకుపచ్చ. పరిహార విషయానికి వస్తే హనుమాన్ చాలీసా పాటించడం మంచిది అని చెప్పవచ్చు. తదుపరి ధనురాశి. చేయబోయే కార్యక్రమాల్లో అవాంతరాలు, ఆటంకాలు బాగా అధికంగా ఎదురవుతాయి. ఖర్చులు కూడా బాగా అధికమవుతాయి. ఇంటా బయట బాధ్యతలు కూడా అధికమవుతాయి. వివాదాలకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. బంధువులతో అకారణంగా విభేదాలు కూడా నెలకొంటాయి. వ్యాపారకుల వారికి ఈరోజు వ్యాపార లావాదేవీలు నతనకం సాగుతాయి. ఉద్యోగస్తులు పదోన్నతులకు సంబంధించిన సమాచారాన్ని అందుకుంటారు. కానీ ఆ వార్త కాస్త నిరాశనే కలిగిస్తుంది. విద్యార్థులకు శ్రమ తప్ప ఫలితం పెద్దగా కనిపించదు. మహిళలకు కూడా ఈరోజు కాస్త నిరుత్సాహంగానే గడుస్తుంది. ముఖ్యంగా ధనురాశి వారు ఈరోజు తొందరపాటు నిర్ణయాలకు దూరంగా ఉండటం మంచిది. ఈ రాశి వారికి కలిసి వచ్చే రంగులు ఆకుపచ్చ రంగు, గోధుమ రంగు, ధరించుకున్న రంగు నీలం రంగు. పరిహార విషయానికి వస్తే శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని యథాశక్తిగా పూజించడం చాలా మంచిది. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి కుటుంబంలో చక్కటి ఆదరణ లభిస్తుంది. ఆశ్చర్యకరమైన విషయాలు కొన్ని ఈరోజు రాశి వారు తెలుసుకుంటారు. స్థిరాస్తి వివాదాలు ఏమైనా ఉంటే తీరి లబ్ధి కూడా పొందుతారు. ఆర్థిక వ్యవహారాలు కూడా సంతృప్తికరంగా సాగుతాయి. వ్యాపారకుల వారికి ఆటుపోట్లన్నీ కూడా తొలగుతాయి. ఉద్యోగస్తులు అంచనాలు నిజం కావడం వల్ల ఊపిరి పీల్చుకుంటారు. విద్యార్థులకు కూడా మంచి అవకాశాలు దక్కుతాయి. మహిళలకు అనుకోని సంఘటనలు కొన్ని ఈరోజు ఎదురవుతాయి అని చెప్పవచ్చు. ముఖ్యంగా ఈరోజు మకర రాశి వారు ధైర్యంగా సాహసంగా ముందుకు సాగడమే మంచిది. ఈ రాశి వారికి కలిసి వచ్చే రంగుల విషయానికి వస్తే బంగారు రంగు, గోధుమ రంగు, ధరించుకున్న రంగు నలుపు రంగు. పరిహారాల విషయానికి వస్తే రాఘవేంద్ర స్వామి వారి యొక్క ఆరాధన ఈరోజు వీరికి ప్రత్యేకంగా మంచిది అని చెప్పవచ్చు. తదుపరి కుంభరాశి. పనులన్నీ కూడా చకచక ముందుకు సాగుతాయి. కుటుంబ సభ్యుల సలహాలు కూడా స్వీకరిస్తారు. స్థిరాస్తి వివాదాలు ఏమైనా ఉంటే కొద్దిగా కూర్చొని మాట్లాడుకుంటే పరిష్కారం అవుతాయి. ఇక ఆదాయం బాగా కూడా పెరుగుతుంది. వ్యాపారకుల వారికి ఈరోజు వ్యాపార లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. ఉద్యోగస్తులకు పై స్థాయి అధికారుల నుంచి సహాయం అందుతుంది. ఇక విద్యార్థులు కూడా అనుకోకుండా మంచి అవకాశాలు దక్కడం వల్ల ఊపిరి పీల్చుకుంటారు. మహిళలకు కుటుంబ సభ్యుల యొక్క సహాయం లభిస్తుంది. ముఖ్యంగా కుంభరాశి వారు కుటుంబ వ్యవహారాలకు కాస్త ఈరోజు ముఖ్యంగా ప్రాధాన్యతనివ్వడం, కుటుంబ సమస్యలు ఏమైనా ఉంటే పరిష్కరించుకోవడం మంచిది. ఈ రాశి వారికి కలిసి వచ్చే రంగులు ఎరుపు రంగు, కాఫీ రంగు, ధరించుకున్న రంగు బంగారు రంగు. పరిహార విషయానికి వస్తే రుణం విమోచన అంగారక స్తోత్రాన్ని పఠించడం మంచిది. తదుపరి మీనరాశి.
ముఖ్యమైన పనుల్లో ఈరోజు అవాంతరాలు, ఆటంకాలు బాగా కూడా ఎదురవుతాయి. కొన్ని సందర్భాల్లో రుణాలు కూడా చేయాల్సి వస్తుంది, దూర ప్రయాణాలు కూడా చేయాల్సి వస్తుంది. కుటుంబ సమస్యలు కూడా కొన్ని బాగా వేధిస్తాయని చెప్పొచ్చు. స్థిరాస్తి వ్యవహారాల్లో కూడా కొన్ని చిక్కులు, సమస్యలు తప్పకపోవచ్చు. వ్యాపారకుల వారికి ఈరోజు వ్యాపార లావాదేవీలు కాస్త నిరాశజనకంగా సాగుతాయి. ఉద్యోగస్తులకేమో ఆకస్మిక మార్పులు, చేర్పులు, విద్యార్థులకు కూడా కాస్త నిరాశగానే గడుస్తుంది. మహిళలకు ఈరోజు చేసే ఆలోచనలు కలిసి రాకపోవడం వల్ల కాస్త ఇబ్బంది పడతారు అని చెప్పవచ్చు. ముఖ్యంగా మీన రాశి వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా లేదు. సాధ్యమైనంత వరకు కూడా నూతన నిర్ణయాలు ఏవి కూడా ఈరోజు అమలు చేయకపోవడం మంచిది. ఈ రాశి వారికి కలిసి వచ్చే రంగులు లేత పసుపు రంగు, నీలం రంగు, ధరించుకున్న రంగు ఆకుపచ్చ. పరిహార విషయానికి వస్తే శ్రీ గురు దత్తాత్రేయ స్వామి వారి యొక్క ఆరాధన చాలా మంచిది అని చెప్పవచ్చు. విన్నారుగా ద్వాదశ రాసుల వారికి ఈరోజు గ్రహస్థితి ఏ విధంగా ఉంది, ఎటువంటి విషయాల్లో మీరు జాగ్రత్త వహించాలి అన్న అంశాలు. ఇక ఇప్పుడు ఈ శుక్రవారం రోజు ఎవరైతే మన ప్రేక్షకులు నూతనంగా ఏదైనా ఒక పని ప్రారంభం చేసి అందులో విజయం సాధించాలి అని చెప్పి కోరుకుంటూ ప్రయత్నాలు చేద్దాం అని చెప్పి అనుకుంటున్నారో అటువంటి వారు ఈరోజు అంటే ఆ నూతన పని ప్రారంభం చేసేటప్పుడు కానీ లేక నిర్ణయం చూసినప్పుడు కానీ పాటించాల్సిన ప్రత్యేకమైన పరిహారం తెలుసుకుందాం. ఈరోజు మనం తీసుకునే నిర్ణయాలు కావచ్చు, ప్రారంభం చేసే పనులు కావచ్చు, ఎటువంటి ఆటంకాలు లేకుండా దిగ్విజయంగా పూర్తి కావడం కోసం ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆరాధన ప్రత్యేకంగా చేయడం చాలా మంచిది. ముఖ్యంగా ఏమాత్రం అవకాశం ఉన్నా అమ్మవారికి ఈరోజు తీయటి పదార్థాన్ని అంటే పరమాన్నం లాంటి పదార్థాన్ని నైవేద్యంగా వండి సమర్పించి అమ్మవారి ముందు అంటే ఇంట్లో నిత్యం దీపారాధన చేస్తాం కదా, ఆ దీపారాధన చేసేటప్పుడు ఐదు ఒత్తులతో దీపారాధన చేసి మనసులో ఉన్న ఒక మంచి సంకల్పం ఏదైతే ఉందో దాన్ని అమ్మవారికి నివేదించుకొని, అమ్మ నేను ఈ పని చేస్తున్న తల్లి, నాకు విజయం కావాలని చెప్పి కోరుకుంటే తప్పకుండా కూడా మహాలక్ష్మి అమ్మవారి యొక్క అనుగ్రహంతో చేయబోయే కార్యక్రమాల్లో విజయాలు మనల్ని అధికంగా వరిస్తాయి అని చెప్పవచ్చు. విన్నారుగా, ఇదండి ఇవాల్టి కార్యక్రమం. రేపటి కార్యక్రమం మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.